మరి పాపన్న గౌడు నివాదర్పించడం జరిగింది మరి ఈ ఈ రోజు మరి పాపన్న గౌడు ఆయన పోరాటం చేసినందుకు ఇంకా చాలా బీసీలకు జరిగింది మరి ఆయన పదహారు వందల యాభై సంవత్సరాలు జన్మించి ఇరవై ఐదవ ఏట మరి ఎస్సీ ఎస్సీ బీసీ మైన మైనార్టీలను కూడగట్టుకొని సైన్యం ఏర్పాటు చేసి మరి ఆనాడు ఆ ఏది పెత్తందారులు సుబేదారులు జమీందారుల యొక్క ఆగడాలను మరి భరించలేక అధికంగా పనులు వేయడం వల్ల అప్పుడు వాళ్ళందరినీ చోటు చేసి పన్నెండు మంది తోటి ఉన్న అక్షర గణంతో పన్నెండు పన్నెండు వేల సైనికులు తయారు చేసి గోలుకొండ కోటలు చేయించాడు ఇద్దరు మరి మరించి మెప్పించి ఆయన పరిపాలన చేశాడు మరి ఆయన యొక్క ఆశయాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి నెరవేర్చాలని ఆయన యొక్క విగ్రహాన్ని మరి రాష్ట్ర ప్రభుత్వము మరి టాక్ పండ్ మీద మరి కట్టించాలని అదే విధంగా ఆయన యొక్క సూతలను మరియు పర్యాటక కేంద్రాలుగా ఏర్పాటు చేయాలని మరి ఇంకా ఆయన జనగామ జిల్లాలో పుట్టిన కాబట్టి జిల్లా కేంద్రం ఏర్పాటు చేయాలని పాపన్న జిల్లా కేంద్రం ఏర్పాటు చేయాలని మరియు బీసీ సంఘాల పక్షాన కోరుతాము సర్దార్ పాపన్న గౌడ గారి మూడు వందల డెబ్బై ఐదవ కేంద్రని పురస్కరించుకొని మీరు సంగలపల్లి మండల కేంద్రంలో గౌడ కలు గీత ధార్మిక సంఘాల మరియు వీధి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు జయంతి వేదిక నిర్వహించడం జరిగింది సర్దార్ సర్వాయి పాపన్న గారి ఆశయాల మేరకు తన కల్ తన తనను గల్ల సామ్రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలించడం కొరకు నేటి యువతరం ఆయన ఆశయాలను పులిపుచ్చుకొని ముందుకు పోవాలని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా నేను అందరినీ విన్నవిస్తూ ఉన్నా అలాగే ఏదైతే సర్దార్ సర్వాయి పాపన్న గారు తన సామ్రాజ్యంలో జరుగుతున్న అరాచకాలను అవినీతిని ఎండగట్టడం కోసం మూడు వందల యాభై సంవత్సరాల క్రితమే ఒక గెరిల్లా ఆర్మీని ఏర్పాటు చేసుకుని గోల్కొండ సామ్రాజ్యాన్ని గీలినటువంటి ఒక చక్రవర్తిగా తన పాలన కొనసాగించింది కాబట్టి అదే యుద్ధ స్ఫూర్తితో మన గ్రామాలను మన ప్రాంతాలను నేడు కాపాడుకోవాలి అభివృద్ధి చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరొక్కసారి సర్దార్ సర్వారి బాపన్న గారి జగన్ శుభాకాయ సర్దార్ సర్వాయ్ బాపన్న గారి మూడు వందల డెబ్బై ఐదవ జన్మదినాన్ని సంగలపల్లి మండల సంగలపెల్లి గ్రామానికి చెందినటువంటి వివిధ విరోధాలు ఉన్న ప్రజాప్రతినిధులు నాయకులందరం కూడా బ్రహ్మాండంగా ఆయనకు ధన్యవాదాలు అర్పించడం జరిగింది అనుబారిన వర్గాల అభ్యున్నతి కోసం వారి హక్కుల కోసం ఆనాడు పాపన్న గారు పోరాట స్ఫూర్తితో ఈరోజు వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కూడా పాల్పంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మరొక మారు ఆ మహనీయునికి జయంతి శుభాకాంక్షలు తెలియదు